హాయ్ ఫ్రెండ్స్, కలి ప్రభావం పెరిగి భూమిపై అధర్మం మాత్రమే రాజ్యమేలుతున్నప్పుడు కలి ధర్మ సంస్థాపన చేస్తాడని పురాణాల్లో ఉంది. కలి పుట్టుక నుంచి అవతార పరిసమాప్తి వరకు ఏం జరిగిందంటే, శ్రీ మహావిష్ణువు దశావతారమే kalki. కలిపురుషుడి ప్రభావంతో భూమిపై ధర్మం అనే మాట పూర్తిగా మాయమైందంటూ దేవతలంతా శ్రీ మహావిష్ణువు దగ్గర మొరపెట్టుకున్నారు. స్వామి, ధర్మ సంస్థాపన దిశగా మీరు భూమిపై అడుగు పెట్టాల్సిన సమయం ఆసన్నమైనదని కోరారు. సరే అన్న మహావిష్ణువు kalki అవతారంలో శంబలలో విష్ణుయశుడు సుమతి దంపతులకు జన్మిస్తానని చెప్పాడు. ఇక వైకుంఠం నుంచి కిందకు బయలుదేరుతుండగా లక్ష్మీదేవి, భూదేవి, గరుత్మంతుడు వీళ్ళంతా ఎవరి సందేహాలు వారు వ్యక్తం చేశారు. లక్ష్మీదేవి, స్వామి, మీరు శంబలలో కల్కిగా జన్మిస్తారు, మరి నేను మిమ్మల్ని ఎలా చేరుకోగలను అన్నది. మహావిష్ణువు, సింహల దేశంలో ఓ రాజుకి పద్మావతిగా జన్మిస్తావు అన్నాడు. లక్ష్మీదేవి, త్రేతాయుగంలో రుక్మిణీదేవిలా జన్మించి మిమ్మల్ని చేరుకునేందుకు చాలా ఆగచాట్లు పడ్డాను. శిశుపాలుడితో పెళ్లి జరిగే సమయంలో సందేశం పంపించిన తర్వాత వచ్చి తీసుకెళ్లారు. ఈ జన్మలో కూడా అన్ని బాధలు అనుభవించలేను, మిమ్మల్ని చేరుకునే మార్గం చెప్పండి అని అన్నది లక్ష్మీదేవి. మహావిష్ణువు, నీకు పరమేశ్వరుడి నుంచి ఓ వరం లభిస్తుంది. ఆ వరమే శాపం అవుతుంది. ఆ శాపమే మళ్ళీ వరంగా మారి నన్ను చేరుకునేలా చేస్తుందని చెప్తాడు. ఆ తర్వాత భూదేవి గరుడి సందేహాలను నివృత్తి చేసి శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి ధర్మ సంస్థాపనార్థం భూమి మీదకు బయలుదేరాడు. వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున శంబలలో విష్ణుయశుడి ఇంట జన్మిస్తాడు. ఇక రాబోతున్నాడు కదా, మరి ఇవన్నీ ఎలా చెబుతున్నారు అనే సందేహం రావచ్చు. పురాణాల్లో kalki పుట్టుక గురించి భాగవత పురాణం, బ్రహ్మ వైవర్త పురాణంలో ప్రస్తావించినట్లుగా నేను చెబుతున్నాను. వైకుంఠం నుండి వచ్చి విష్ణుయశుడి ఇంట జన్మించిన స్వామిని చూసేందుకు దేవతలంతా తరలి వచ్చారు. సకల ఉపచారాలు చేశారు. సప్త చిరంజీవులంతా దర్శనం చేసుకోవాలని వచ్చారు. కృపాచార్యుడు, అశ్వత్థాముడు, పరశురాముడు, వేదవ్యాసుడు సహా చిరంజీవులంతా భిక్షుకుల రూపంలో వచ్చి ఆశీర్వదించి kalki అని పేరు పెట్టారు. వయసు పెరిగిన తర్వాత ఉపనయనం చేసి విద్యాభ్యాసం కోసం పంపించారు. తానే శ్రీ మహావిష్ణువు అనే స్పృహ లేదు. గురుకులం వెతుక్కుంటూ బయలుదేరాడు kalki. మార్గ మధ్యంలో మహేంద్ర పర్వతం దగ్గర పరశురాముడు ఆ బాలుణ్ణి కలిసి తీసుకెళ్లి సకల విద్యలు నేర్పించాడు. గురుదక్షిణగా ఏం కావాలని kalki అడిగితే, అప్పటి వరకు తాను సాధారణ బాలుణ్ణి అనే ఆలోచనలో ఉన్న కల్కికి అవతార ఆంతర్యం గురించి వివరించాడు పరశురాముడు. కలి సంహారం కోసం జన్మించిన నారాయణుడు అధర్మంతో నిండిపోయిన భూమిపై ధర్మ సంస్థాపన చేసేందుకు భూమి మీదకు వచ్చారని చెప్పాడు. అప్పటికి తానెవరో స్ఫురణకు వచ్చింది. పరశురాముడి మాటలు విన్న kalki విద్యాభ్యాసాన్ని ముగించుకుని వెళ్ళిన తర్వాత పార్వతీ పరమేశ్వరుల కోసం తపస్సు చేశాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు, గారుడం అనే తెల్లటి గుర్రాన్ని ప్రసాదించాడు. భారమైన ఖడ్గాన్ని ఇచ్చి ఇదే భూమి భారాన్ని తీరుస్తుందని చెప్పాడు. తర్వాత సర్వజ్ఞుడు అనే మాట్లాడే చిలుకను ప్రసాదించాడు. ఈ చిలుక ఎందుకు అని kalki అడిగితే, మీ కథను మలుపు తిప్పేదే చిలుక అని చెప్పి అంతర్ధానమయ్యాడు శివుడు. పరశురాముడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్న kalki శివుడి నుంచి వరాలు పొంది తిరిగి శంబలకు పయనమయ్యాడు. మరి శ్రీలంకలో ఉన్న అమ్మవారిని ఎలా చేరుకున్నారు? kalkiని ధర్మ సంస్థాపన దిశగా నడిపించిన సందర్భం ఏంటి? తరువాయి భాగం వచ్చే పార్ట్లో చూద్దాం.